ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా జీవించాలని పేరు పేరున ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో బాబా మాటల్లోనే విందాం. బిడ్డ, నా ముందు ఉన్న ఒక దీపాన్ని తాకు నాయన. నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ జీవితం కోసం ఒక శుభవార్తనైతే అందించాలనుకుంటున్నాను బిడ్డ అని బాబాగారైతే చెబుతున్నారు ఫ్రెండ్స్. బాబా చెప్పే సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Saivakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. ఒకటవ అంకె గల దీపాన్ని తాకిన నా బిడ్డకు, బిడ్డ, నీ జీవితంలో ఇప్పటి నుంచి అన్నీ సంతోషాలే నాయన. నీ జీవితంలో వెలుగు ప్రసరించబోతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చెంతకు రాబోతుంది బిడ్డ. బిడ్డ, నా మీద విశ్వాసం ఉంచి ఈ నాలుగు మాటలను విను నాయన. బిడ్డ, నీకు మంచి శుభగడియలు మొదలయ్యాయి. నీ బాధలన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయి నాయన. కాస్త ఓర్పు సహనంతో ఉండాలి బిడ్డ. బాబా, నా జీవితంలో అన్నీ ఇచ్చావు, కాకపోతే నేను ఎంతో ఆశతో కోరుకున్న ఈ ఒక్కటి ఎందుకు ఆలస్యం చేస్తున్నావని అడుగుతున్నావు కదా నాయన. బిడ్డ, ఏదైనా మనకు దక్కవలసిన సమయానికి నువ్వు వద్దు అన్నా కూడా నీ చెంతకు చేరుతాయి నాయన. ఆ సమయం కోసం సహనంతో ఎదురు చూడాలి బిడ్డ. ఆ సమయానికంటే ముందుగా నీ చెంతకు వచ్చాయి అంటే అందులో చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి నాయన. అందుకే బిడ్డ, ఈ విషయంలో కాస్త ఆలస్యం అవుతుంది. నువ్వు కోరుకున్నది నీకు దక్కినప్పుడు పూర్తిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి అన్నదే నీ బాబా కోరిక నాయన. నీకు నేను ఏది అందించాలన్నా అందులో సంతోషం ఉండాలే కానీ అందులో కష్టమనేది ఉండకూడదు నాయన. నువ్వు కోరుకున్న దాంట్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా వాటిని సరిచేసి నువ్వు కోరుకున్నది నీ చెంతకు చేరుస్తాను నాయన. అందుకే ఆలస్యం అవుతుంది తప్ప ఇందులో మర్మం ఏదీ లేదు బిడ్డ.
కాబట్టి నా మీద ఎప్పటికీ విశ్వాసాన్ని వదులుకోవద్దు నాయన. నువ్వు కోరింది నీ చెంతకు చేరుతుంది. ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు తల్లి. నన్ను నమ్ముకున్నవారు, నా మీద విశ్వాసం ఉంచిన వారు ఎప్పుడూ కూడా మోసపోరు బిడ్డ. అందరూ బాగున్నారు, అందరూ సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. నా జీవితంలో మాత్రం ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడూ కూడా నిరుత్సాహపడవద్దు నాయన. నీ కష్టం వెనుక నేను ఉన్నాను. వాటిని సరిచేసే బాధ్యత నా మీద ఉంది నాయన. అనుక్షణం కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్నది నీ ముందు ఉంచుతాను నాయన. అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను బిడ్డ. అందరి ముందు నిన్ను గౌరవప్రదంగా నిలుపుతాను. సహనంతో ఉండు నాయన. నువ్వు కోరుకున్నవి ఒక్కొక్కటిగా నీ చెంతకు చేర్చే బాధ్యత నీ బాబా తండ్రి తీసుకున్నాడు నాయన. నేను ఏది చేసినా నీ మంచి కోరే చేస్తాను బిడ్డ. నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వారు నీ చెంతకే వస్తారు బిడ్డ. ఎప్పుడూ కూడా నీ చేతిని వదలను నాయన. నీ కుటుంబం మొత్తం సంతోషంగా ఉండే కార్యాలు జరిపిస్తాను. నా మీద నమ్మకంగా ఉండు బిడ్డ. నీ బాబా నాకు తోడుగా ఉంటాడు అనుకొని ధైర్యంగా సంతోషంగా ఉండు. ఈ కార్తీక మాసం నీ జీవితంలో ఊహించని మార్పును తీసుకుని వస్తుంది నాయన. నీకు నా ఆశీస్సులతో పాటు ఆ పరమేశ్వరుని ఆశీస్సులు తోడైనాయి బిడ్డ. నీకంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. రెండవ అంకెగల దీపాన్ని తాకిన నా బిడ్డకు, బిడ్డ, ఒక గొప్ప శుభవార్తతో నీ చెంతకు వచ్చాను నాయన. నా మీద మనసు పెట్టి విను నాయన. బిడ్డ, నీ జీవితం సుఖ సంతోషాలకు నిలయం కాబోతుంది బిడ్డ. నువ్వు ఊహించనిది నీ చెంతకు రాబోతున్నది. నీ జీవితంలో ప్రకాశవంతమైన వెలుగు రాబోతుంది బిడ్డ. ఇక నుంచి ఒక నూతన జీవితాన్ని అనుభవించబోతున్నావు. జీవితంలో నమ్మకం అనేది ఉండాలి బిడ్డ. ప్రతి విషయంలో భయపడుతున్నావు, ప్రతి దానిని అనుమానిస్తున్నావు. ఎందుకు బిడ్డ అలా చేస్తున్నావు? ఎప్పుడూ కూడా నమ్మకంతో ధైర్యంగా ముందుకు సాగాలి బిడ్డ. ఈ రోజుతో నీ కష్టాలకు, నీ సమస్యలకు ముగింపు దొరకబోతుంది నాయన. నీకు పట్టిన దారిద్ర్యం తొలగిపోబోతుంది. నిన్ను దూరం పెట్టిన వారే నీ చెంతకు రాబోతున్నారు బిడ్డ. నీకు లక్ష్మీ కటాక్షం అందబోతుంది. ఇక అంతా కూడా సంతోషంతో నిండిన జీవితాన్ని అనుభవించబోతున్నావు నాయన.
కొన్ని మాసాలుగా నిన్ను బాధ పెడుతున్న సమస్యకు పరిష్కారమైతే అందబోతుంది నాయన. నీకు ఇక నుండి అన్ని కార్యాలలో కలిసి వస్తుంది. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యం కూడా విజయవంతం అవుతుంది నాయన. నీ రుణ బాధలు తొలగిపోతాయి. నీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి బిడ్డ. నువ్వు అనుకోని విధంగా నీ జీవితం మారబోతుంది నాయన. నాకు నా బాబా తోడు ఉన్నాడు అనుకునే నీ మనసుకి హాని కలిగిస్తానా చెప్పు. నీ జీవితాన్ని దగ్గరుండి నడిపించే బాధ్యత నీ బాబా తండ్రి తీసుకున్నాడు బిడ్డ. నీ మనసును ఎలాంటి అలజడి లేకుండా ప్రశాంతంగా ఉంచుకో. నువ్వు ఆశ్చర్యపడే విధంగా నీ జీవితం అనేది మారబోతుంది బిడ్డ. నీకు పట్టిన నరదిష్టి నేటితో తొలగిపోబోతుంది నాయన. ఇక నుంచి నీకు అన్నీ మంచి రోజులే. నీకు నేను ఎప్పుడూ తోడుగా ఉంటాను నాయన. నువ్వు నీ కుటుంబం నిరంతరం కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఎప్పుడూ ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నాను నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.